Hi, hello, welcome back to Shivaansh collection. So ఇవాళ కలెక్షన్ చూసే ముందైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసుకోండి. కొత్త నోటిఫికేషన్స్ వచ్చేస్తే ఇప్పటి నుండి రెగ్యులర్గా వీడియోస్ అయితే అప్డేట్ చేస్తాను. అండ్ ఈ వీడియో, ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? సో ఇవాళ కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ డూపర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మోస్ట్ ట్రెండింగ్ మెటీరియల్తో మనకు శారీస్ అయితే వచ్చేసినాయి. ఇవి వచ్చేసి మనకు మష్రూమ్ సిల్క్ శారీస్ అనమాట. బనారసి mashru silk saris. And sari detailing చూసుకున్నట్టయితే సాఫ్ట్ డీటెయిలింగ్ ఉంటుంది శారీ ఓవరాల్గా. అండ్ కలర్ షేడ్స్ చూసుకున్నట్టయితే మనకు మంచి కలనేత షేడ్స్లో అయితే శారీస్ వచ్చేసినాయి. And both dark and light కాంబినేషన్లో శారీస్ అయితే వచ్చినాయి. ఇది చూసారా, అసలు డిఫరెంట్ అండ్ డిఫరెంట్ మంచి డార్క్ కాంబినేషన్ కలనేత షేడ్ మీనాకారి వీవింగ్తో అయితే మనకు శారీ వచ్చింది. మీరు బార్డర్ చూసుకున్నట్టయితే మనకు గ్యాప్ బార్డర్ ప్యాటర్న్లో మంచి వీవింగ్లో వచ్చేసింది, క్రీపర్ డిజైన్లో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకు brocade, full brocade, heavy premium quality బ్రొకేడ్లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ ఇచ్చారు విత్ బార్డర్ అనమాట. బ్లౌజ్ అయితే ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇచ్చారు. అండ్ శారీ ఓవరాల్గా బాడీ పార్ట్ చూసుకున్నట్టయితే మొత్తం మనకి క్రీపర్ డిజైన్, జాల్ డిజైన్లో మనకి వీవింగ్ అయితే వచ్చింది. శారీ అయితే మొత్తం ఓవరాల్గా వీవింగ్ అనమాట. అండ్ మంచి ఫాలిన్ మెటీరియల్తో, సాఫ్ట్ మెటీరియల్తో మంచి కలర్ కాంబినేషన్ తోటి అయితే శారీస్ వచ్చేసినాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 3500 పడుతుంది. అండ్ మంచి గ్రాండ్ లుక్ వచ్చే శారీస్ అనమాట. సో అల్టిమేట్ అంటే అల్టిమేట్ పట్టు లుక్ ఉంటాయి మనకు శారీస్. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ కలర్ కాంబినేషన్ వైజ్ అయితే రేర్గా మంచి కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్గా వచ్చేసినాయి. సో మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. All over India free shipping, 3500 sari price అనమాట. సో మిస్ చేసుకోవద్దు. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇలాంటివి అన్ని కొత్త కొత్త అప్డేట్స్ డైలీ అప్డేట్ చేస్తాను. So don't miss it.